ఎవరైనా
చంద్రబాబు నాయుడు గారు.
చలో ఎత్తుకుందామే జెండను ఎత్తుకుందామే, హత్తుకుందామే గుండెకు హత్తుకుందామే, హత్తుకుందామే గుండెకు.
పిల్లలు ఉన్నారు? పిల్లలు ఎంతమంది?
ఇద్దరు అమ్మాయిలండి.
ఏం చదువుతున్నారు?
డిగ్రీ అయిపోయాను.
అయిపోయిందా? జాబ్ కోసం వెయిటింగ్.
జాబుల కోసం ఆ నమ్మకంతోటే ఉన్నానండి.
వస్తుంది మన ప్రభుత్వం.
కొల్లు రవీంద్రన్నతోని దండే కడుదమే, కొల్లు రవీంద్రన్నతోని దండే కడుదమే, మచిలీపట్నం గడ్డ మీద పొద్దులైదమే.
ఏ class?
Fourth class.
Fourth class. డబ్బులు పడినాయా? వచ్చినా నీకు పడినాయా? మీ నాన్న ఏం చేస్తాడు?
నేను ఆటకెళ్తాను.
ఏటకి వెళ్తాడా? మీ నాన్నకు డబ్బులు వచ్చినాయా?
దండే కడుదమే, కొల్లు రవీంద్రన్నతోని దండే కడుదమే.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మరి అండగా ఉండి నిలబడి ఇవాళ ఎమ్మెల్యేగా గెలిపించడమే కాకుండా మంత్రిగా ఇచ్చి గౌరవించి మన అగ్నికుల క్షేత్ర గౌరవాన్ని ఇచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, ఎప్పుడు మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని చెప్పి, ఈ కూటమి ప్రభుత్వానికి అండగా ఉండాలని మరొకసారి మీ అందరం కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.